మోర్తాడ్ మండలంలోని సారు జర ఇదర్ దేఖో ఈ విషయమై ప్రజాజ్యోతి పేపర్లో ఈ నెల ఇరవై మూడున సారు జర ఇదర్ దేఖో అనే శీర్షిక కథనం ప్రచురితమైనది. ఈ కథనానికి మోర్తాడ్ తహసీల్దార్ సత్యనారాయణ స్పందించారు. ఆయా గ్రామాలలో అక్రమంగా నిల్వ చేసిన ఇసుక డంపులను రెవెన్యూ ఇన్స్పెక్టర్ రంజిత్ స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. ఇసుక విలువలు సుమారు రెండు లక్షల వరకు ఉంటుందని అన్నారు. సీజ్ చేసిన ఇసుకను ప్రభుత్వ పనులకు వినియోగిస్తామని అన్నారు. మండలంలో అనుమతులు లేకుండా ఇసుక రవాణా చేయొద్దని హెచ్చరించారు. ఇసుక పాయింట్ల వద్ద పోలీస్ శాఖ సహకారంతో నిఘా ఉంచుతున్నామని అన్నారు.